లోక్సభ నియోజకవర్గంలోని గతంలో నేను చేసిన అభివృద్ధే నన్ను గెలిపిస్తుందని మాజీ ఎంపీ బీజేపీ ఎంపీ అభ్యర్థి ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో పార్టీ శ్రేణులు సీతారాం నాయక్ ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని పాస్పోర్ట్ ఆఫీస్, గిరిజన యూనివర్సిటీ, గురుకులాల ఏర్పాటుతో పాటు పలు రైళ్లకు హాల్డింగ్ సౌకర్యం కల్పించానని, నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాలలో అభివృద్ధి చేశానన్నారు. విద్యార్థి దశ నుంచే సామాన్య కార్యకర్తగా పనిచేసి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించానన్నారు. ప్రధాని మోదీ 10 ఏళ్ల పాలనలో అవినీతి రహిత పాలనతోనే బీజేపీ పార్టీలో చేరానన్నారు. మోదీని ముచ్చటగా మూడోసారి ప్రధానిని చేయటానికి పార్టీ శ్రేణులు సైనికుల్లాగా పనిచేయాలన్నారు. అనంతరం జిల్లా అధ్యక్షులు యలమంచిలి వెంకటేశ్వరరావు తన ఇష్టారీతిన బీజేపీ పాత కమిటీలను రద్దు చేసి తన అనుచరులకు నూతన కమిటీలలో అధిక ప్రాధాన్యత ఇవ్వడాన్ని నిరసిస్తూ కార్యకర్తలు నిలదీశారు. కార్యకర్తలకు జిల్లా అధ్యక్షులకు మధ్య వాగ్వాదంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. జిల్లా అధ్యక్షులు కార్యకర్తలకు అందరినీ కలుపుకుని పోతానని, ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాదని అనడంతో కార్యకర్తలు శాంతించారు.
చేసిండు డైరెక్ట్ 15 మంది 10 మంది మళ్ళీ ఒక నిమిషం అలా డేట్ లేదు. ఓన్లే కాదు, మావాడు చాలా తప్పింది. మావాడు సన్మానం చేస్తాడు వాడు.
ఉపాధ్యక్షుడు
ఇగో ఇక చూడు, ఇగో చూడు,
జిల్లా ఉపాధ్యక్షుడు
అన్న ఇటు చూడు. అట్లా చేయండి అన్న, ఎందుకంటే లొల్లు అవుతాయి, పార్టీ డ్యామేజ్ అవుతుంది.
ఎలాగైతే నోటిఫికేషన్ వస్తుందో అలాగనే మనం పాతలు కొనసాగుతారని చెప్పవాలి.
నువ్వు చేసుకో.
దాన్ని ఎవరు వ్యతిరేకించరు.
ఎట్లా అన్న? దయచేసి అన్న దండం పెట్టి చెప్తాను.
వచ్చింది కదా, కొత్త అందరూ మారాలి.
మళ్ళీ ఓట్లు వచ్చినాయి ఎక్కడ ఎక్కువ నెల్లి కుదురు గూడూరునే ఎక్కువ వస్తాయి. ఎట్లా చూస్తారన్నా ఇది?
కష్టపడేది మేము పార్టీ కొరకు.
కదా అన్న మాట్లాడుతున్నాడు, ఆగాలి ఒకసారి మనం ఆయన వదిలిపెడతాం. ఇప్పుడు అన్న ఒక మాట గౌరవించి
ప్రోత్సహించకండి.
నాకు ఎంపీ టికెట్ డిక్లేర్ అయిన తర్వాత నేను పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ సందర్భంగా మిత్రులను ముందు పూరి దేవాలయం, అదేవిధంగా ఆంజనేయ స్వామిని దర్శించుకొని నేను భారతీయ జనతా పార్టీ మా పార్టీ ఆఫీస్కి వచ్చాను. ఇక్కడ కార్యకర్తలతో సమావేశమైన తర్వాత ప్రెస్ను అడ్రస్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఈ ప్రాంతానికి సుపరిచితుని, నేను కొత్తవాడిని ఏం కాదు. నేను తెలంగాణలో నా పాత్ర ఉంది. అదేవిధంగా నేను ఎంత నా కృషి ఏందో మీరు అందరికీ తెలుసు. ఆ తర్వాత నాకు ఒక అవకాశం ఎంపీగా వస్తే దాన్ని నేను నా వరకు ప్రాంత అభివృద్ధి వరకు నేను బ్రహ్మాండంగా వాడుకున్నా. నేను చేసినటువంటి పనులు ఏదో ఒకటి రెండు అని చెప్పేటట్లేదు. నేను చేసిన పనులను స్వయాన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నా ఇంటికి వచ్చి, నాయక్ గారు మీరు గిరిజన యూనివర్సిటీ తీసుకురావడంలో ముఖ్య భూమిక పోషించారు. అదేవిధంగా రామప్పకు మీరు వారసత్వ సంపద గుర్తించడంలో మీ పాత్ర ఉంది. మైబాద్లో పాస్పోర్ట్ సేవా కేంద్రం, అదేవిధంగా 240 కిలోమీటర్ల నేషనల్ హైవే భద్రాచలానికి చాలా ఉన్నాయి. 11 ఏకలవ్య స్కూల్స్, ఒక 7 సబ్ పోస్ట్ ఆఫీసులు, బిఎస్ఎన్ఎల్ టవర్సు, అట్లా ఒక 10 నుంచి 15 ముఖ్యమైనటువంటి పనులు మీరు ఎంపీగా చేసినా మరి ఎందుకో పార్టీలో సముచిత స్థానం లేదు. గత 5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఎందుకో నా సర్వీసెస్ తీసుకోలేదు కనుక నాకు ప్రజలకు సేవ చేసేటువంటి ఆశ ఉంది. నేను మనిషినే. మరి ఏదైతే ఇవాళ ఈ దేశానికి శ్రీరామ రక్షగా పనిచేస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో పనిచేయాలన్న ఉద్దేశంతో నేను భారతీయ జనతా పార్టీలో చేరాను. అదే దృష్టితో ఇవాళ దేశమంతా మోడీ గారు మూడోసారి అయినట్టుగానే భావిస్తూ ఉన్నారు. ఆ నాయకత్వం కింద పనిచేసే అవకాశం మీరు ఇస్తే నేను వేరే పార్టీలో ఉండి ఇన్ని పనులు చేయగలిగిన కదా, నేను ఇప్పుడు వారి నాయకత్వంలో రెట్టింపు పనులు చేసి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మీకు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.